హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి.
Hi friends, welcome back to Revathivlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే horlicks తో ice cream అయితే చేద్దాం అనుకుంటున్నా అండి. horlicks తో ice cream నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. విన్నాను కూడా ఫస్ట్ టైం ఇదే చేస్తున్నాను. పిల్లలైతే అడుగుతున్నారని అయితే ఇవాళ పిల్లల కోసం అయితే horlicks తో ice cream అయితే రెడీ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడైతే summer కదా, హాలిడేస్ ఉన్నాయి. పిల్లలకైతే నచ్చిన చేసి పెట్టడం అమ్మ బాధ్యతగా నేనైతే చేసేస్తున్నానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ చేయండి. పదండి వెళ్దాం. చూడండి, నేనైతే రెండు horlicks ప్యాకెట్స్ అయితే తీసేసుకున్నాను. అలానే అమూల్ పౌడర్ అండి, ఇది ఇది మిల్క్ పౌడరు, ఇది కూడా కొద్దిగా తీసేసుకున్నాను. ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అలానే షుగర్ అండి, మనకు కావాల్సినంత షుగర్ అయితే వేసుకోవాలి. ఒక కప్పు పాలు అయితే తీసుకున్నాను అండి. చాలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకునే ice cream అండి, horlicks ice cream. చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే షుగర్ ఇందులో వేసేసుకుందాము. ఇక్కడైతే ఫస్ట్ horlicks ప్యాకెట్స్ అయితే కట్ చేసి అయితే పెట్టేసుకోవాలండి. ఒక రెండు ప్యాకెట్లు అయితే చేసేస్తున్నాను నేను horlicks పౌడర్. అలానే కొద్దిగా పాలు అయితే తీసుకుంటున్నాను. ముందుగా పాలైతే తీసుకున్నాం కదా, అవి వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఉండలు కట్టుకోకుండా నిదానంగా బాగా కలిపేసుకోవాలి. పాలలోనే కలుపుకోవాలి. చూడండి, మొత్తం horlicks పౌడర్ అలానే పాలు మొత్తం మిక్స్ అవ్వాలి. చాలా టేస్టీ కూడా ఉంటుందండి. ఇందులో ఆల్రెడీ షుగర్ అయితే ఉంటుంది. మనకు నచ్చే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే తగినంత అయితే వేసేస్తాను. ఇప్పుడు నేనైతే వేసుకోవాలి అడుగంటకుండా. ఇప్పుడైతే ఇందులో పాలైతే వేసుకోవాలండి. ఒక కప్పాన్ని నేనైతే ఆల్రెడీ కాచి పెట్టాను, ఆ పాలనే వేసుకుంటున్నాను. చూడండి, పాలైతే బాగా మరగాలి. పాలు ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. ఈ పాలలోకి కొద్దిగా షుగర్ అయితే వేసేస్తున్నా అండి నేను. చూడండి, ఆల్రెడీ horlicks లో ఉంటుంది కాబట్టి తక్కువనే తీసుకున్నా నేను.
చూడండి, ఇలా పాలైతే ఒక పొంగు వచ్చే వరకు కాయాలి. పౌడర్ తీసుకున్నాం కదా, అది కూడా కొద్దిగా వేసేసి హాఫ్ వరకు వేసేసి కలుపుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ అయితే ఎందుకు వేస్తామంటే టెక్స్చర్ అయితే మందంగా రావాలి కదా, ice cream టెక్స్చరు, అందుకోసం అయితే పాల పౌడర్ మిల్క్ పౌడర్ అయితే వేస్తామండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, మిల్క్ పౌడరు పాలు మొత్తం ఇలా బాగా కలపాలి. చూడండి, ఇలా బాగా కరిగాక ఇప్పుడు ఈ ముందుగా horlicks పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఇదైతే మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా చూసుకోవాలండి, చాలా జాగ్రత్తగా వేసేసుకోవాలి. అంటే ఇలా horlicks వేసాక బాగా కలపాలి. చిన్న మంటపై పెట్టి బాగా కలుపుతూ ఉండాలండి. ఇది కొద్దిగా గట్టి పడ్డాక గ్లాస్లో వేసేసుకొని ice cream లాగా చేసుకోవడమే. చాలా సింపుల్ అండి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, వ్లాగ్స్ ఉన్నాయి, ఫెస్టివల్ వ్లాగ్స్ ఉన్నాయి. చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి. చూడండి, ఒక నాలుగైదు అయితే బాదం తీసుకొని అది బాగా కట్ చేసుకుంటున్నా చిన్నగా.
దంచేసుకుంటున్నా.
చూడండి, ఒక నాలుగైదు బాదం తీసుకొని అయితే ఇలా దంచుకుంటున్నా చిన్నగా. ఈ ఐస్ క్రీమ్లో అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా మనకు చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకోసం అయితే వేసేస్తున్నాను. చూడండి, పలుకులు పలుకులుగానే ఉండాలి. చూడండి, ఈ పౌడర్ని అయితే ఇప్పుడు ఇందులో వేసేద్దాము. బాదం పౌడర్ కూడా వేసేసాము. చూడండి, ఇవి బాగా కలుపుకోవాలి ఇలా. చూడండి, horlicks స్మెల్ అయితే వచ్చేస్తూ ఉంది అప్పుడే. Ice cream, Horlicks ice cream. చూడండి, ఇలా కొద్దిగా మందం అయితే అయ్యిందండి. ఇప్పుడైతే ఇది చల్లారనివ్వాలి.
ఇప్పుడైతే ఆఫ్ చేసుకో.
స్టవ్ అయితే కట్టేసి ఇది చల్లారనివ్వాలి. చల్లారాక గ్లాస్లో పోసుకొని ice cream అయితే పెట్టేసుకోవడమే. చూడండి, ఇక్కడ ice cream చేసుకోవడానికైతే ice cream స్టిక్స్, అలానే రబ్బర్లు, కవర్లు అన్నీ అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా అయితే వేసేసుకుందాము. ఇలా మనకు ఎంత కావాలో అంత వేసేసుకోవాలండి. ice cream అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. మా అబ్బాయి అయితే ఎప్పుడెప్పుడు చేస్తుందా మా అమ్మ అని చూస్తున్నాడు. horlicks తో ice cream చాలా టేస్టీగా ఉంటుంది.
చూడండి, ఫోర్ గ్లాసెస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క దానికైతే
అమ్మా అమ్మా
ఒక్కొక్క దానికి ఇలా కవర్ చేసి
అమ్మా అమ్మా
ఇలా రబ్బర్ అయితే చుట్టేస్తున్నాను. చూడండి, ఇంట్లోనే ice cream ఇలా చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఎంజాయ్ చేసుకుంటా తినేస్తారు.
మళ్ళీ ఆడు మళ్ళీ ఆడు మళ్ళీ
చూడండి, ఇంకొకటి ఇలానే ఫోర్ కూడా పెట్టేసుకోవడమే. ఇలా కవర్ తీసేసుకొని
పిట్ట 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 పిట్ట
చూడండి, ఇలా ఫోర్ చేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టుకున్నామంటే చాలండి. టేస్టీ టేస్టీ. ఇలా ఇప్పుడైతే చిన్న హోల్ అయితే పెట్టుకొని ఈ స్టిక్స్ అయితే పెట్టేసుకుందాము. పెట్టేసుకోవడం. చూడండి, ఇలా ప్యాక్ అయితే చేసేసాము. ఇప్పుడైతే ఇందులో ఫ్రిడ్జ్లో అయితే ఒక ఫ్రీజర్లో ఒక టూ అవర్స్ పెట్టామంటే ice cream అయితే రెడీ. horlicks ice cream అయితే రెడీ అవుతుంది. ఇప్పుడైతే ఫ్రీజర్లో పెట్టేద్దాం. ఇలా పెట్టేసుకుందాం. ఒక టూ అవర్స్ తర్వాత తీసుకుంటే ice cream అయితే రెడీ. టూ అవర్స్ తర్వాత అయితే ice cream అయితే రెడీ అయిపోయింది. horlicks ఐస్ గట్టిగా అయింది, ఇక్కడైతే రావట్లేదు. ఇలా అయితే తీసేద్దాము. Tasty tasty Horlicks Horlicks ice cream అయితే రెడీ అయిందండి. ఇప్పుడైతే ఇది వాటర్లో అయితే కొద్దిగా అనాలి. కొద్దిగా ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుంది.
రోల్ది రోల్ది రోల్ది
చూడండి, yummy yummy tasty tasty Horlicks ice cream అయితే రెడీ.
కారిపోతుంది.
చూడండి, ఇప్పుడైతే ఇందులో పెట్టేద్దాము. ఇలానే అన్నీ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడైతే horlicks ice cream రెడీ అయింది కదా. ఎమ్మి ఎమ్మీగా ఉంది, చూస్తుంటేనే నోరు ఊరుతుందండి. ఎమ్మి ఎమ్మి టేస్టీతో ice cream అయితే రెడీ. చూడండి, ఇప్పుడైతే ice cream అయితే రెడీ అయిందండి. చూడండి, ice cream అయితే రెడీ.
చూడండి చూడండి
ఎలా వచ్చిందో చూడండి,
మా చింటుకు నొప్పి చింటుకు నొప్పి.
సూపర్గా ఉందండి. అదా ఇస్తాను రా, స్వీట్ రా, నువ్వురా
కూర్చో కూర్చోను కూర్చో ఉండు ఉండు.
ఉండు. చూడండి, ఎమ్మి ఎమ్మి ice cream మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. తీసుకున్నాను, ఎట్లుందన్నా ఆడు సూపర్గా ఉందా?
ఎట్లుంది?
చూడండి, ఇలా పిల్లలకి చేస్తారంటే చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. Bye friends, thanks for watching.